ఇక్కడ రా.
vankaya curry ఈరోజు భోగి కాబట్టి జీలకర్ర ఆవాలు,
జీలకర్ర వేసిన చెప్పు, జీలకర్ర ఆవాలు.
మీ అక్క
vankaya curry ఆయిల్ వేసిన, జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి,
అటు వస్తుంది వాసన రాదు రాదు.
యూట్యూబ్ అంత కష్టపడుతుంది అట్లా.
చిటికెడు కరివేపాకు, చిటికెడు కరివేపాకు,
ఇది బాగుంటుందండి అట్లా.
రెండు రెమ్మలు
ఆనియన్స్, తగినంత ఆనియన్స్.
కొంచెము
5 నిమిషాలు మగ్గితే
అమ్మాయి
పసుపు.
పడేసారు.
స్మెల్ వస్తుంది ఏమన్నా?
అప్పుడే
అల్లం వేయలేగా, అల్లం వెల్లిగడ్డ వేస్తే స్మెల్ వస్తుంది.
వేయలే ఇంకా. ఎంత
అంతొద్దు.
కొంచెం కొంచెం
మంట కాస్తలేనా?
కాస్తుంది
అవును, మూత వేయట్లా
ఉంది.
ఉంటుందా? డొల్లగల జాగ్రత్త, దగ్గర పెట్టుకో ఇంకా.
వంకాయలు
సరే.
మంట అన్నీ
మంచిగా
బాగుంటుంది, ఏదైనా బాగుంటుంది.
టేస్ట్ సరే
కలుపుతున్నా.
vankaya తొందర వస్తుంది, తొందర మెత్తగా అయిపోతుంది. టమాటా వేసుకోదా మేము
వేస్తున్నా. vankaya kura చూడండి ఎట్లా వండినా టేస్ట్ మామూలు ఉండదండి.
ఎట్లా వండుతారు మరి?
అది అన్ని పోపేసి వండుతున్నాం కానీ చెప్తున్నాం.
కలగూరలు
vankaya మగ్గింది. ఎన్ని స్పూన్లేను? చాలా ఉప్పు.
కట్టెల పొయ్యి మా రుచిగా టేస్ట్ ఏమన్నా టేస్ట్.
దగ్గరుండి వండిపిస్తున్నావా అక్క
అక్క
మా తమ్ముడు దగ్గర
తమ్మునితోటి?
చెప్తుంది, నేను అక్క గైడెన్స్ నేను చెప్తున్నా.
నడిపిస్తుంది. అవ్వ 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 అవ్వ, అక్కకేం రాదు, తమ్ముడే చేస్తాం మా తమ్ముడే అన్ని.
ఇట్లా మధ్యలో వంకాయలు మాడకుండా మధ్యలో రమ్మంటారు. ఇన్నే వంకాయలు మన చెట్లల్లో మన కొనుక్కొచ్చినాయి కావు,
హ్మ్.
ఫ్రెష్ ఫ్రెష్ వంకాయలు, ఫ్రెష్ వంకాయలు మా చెట్టు వాటర్ తీసుకురా.
ఇక్కడనే చెట్లల్లా
హ్మ్. ఏం అడగ.
అడుగంటకుండా అన్ని
చాలు చాలు.
మంగక్కకి ఎంత గ్రేవీ కావాలో అడుగు, అంతే పొయ్యి.
నాకు చేసిన కావాలి.
ఆ! మంట తీసేసిర్రు.
నిప్పులు చాలు. ఇక నిప్పులు మీద ఉడుకుతుంది.
అల్ల ఒట్టి చేపలు వేయాలి, మస్తు ఉంటుంది ఇక కదా.
హ్మ్.
ఒట్టి చేపలు వేయాలి బాగుంటుందిగా.
పోదాం తెద్దాం. నాంపల్లి పోయి,
ఏం కావాలక్క?
ఒట్టి చేపలు వేయాలి మస్తు ఉంటుంది ఇక.
నాంపల్లి పోయి,
ఇప్పుడు ఇంట్లో ఒంటి చేపలు ఏడ పోయి తేవాలే?
నాంపల్లి
నాంపల్లి పోయి తేపోరు వంకాయలు ఉడికే వరకు.
ఒట్టి చేపలు వేయాలి అయిపోతుందా? బాగుంటుంది ఒట్టి చేప.
తుక్క తుక్క అంటుంది చూడండి. కాలు నిప్పు మంట తీసినా కానీ తుక్క తుక్క అంటుంది చూడండి.
చేయడానికి అడిగితేనే బెటరు.
మంట మొత్తం తీసేసినాం.
వేసినావా? ఏమేసినావు?
ధనాల పొడి,
చెటాకు ఎంత మీ సైడు? చెటాకు
హ్మ్. చెప్పు.
కొత్తిమీర వేసిన లైట్గా కొంచెం.
అయిపోయిందా కర్రీ ఇంగ?
కర్రీ
ఎంత సింపుల్‌గా,
ఇంకా అయిపోయింది
నిప్పుల మీద ఒక 5 నిమిషాలు 2-3 నిమిషాలు అయితే నిప్పులకు అయిపోతుంది ఇక.
ఇంకా నిప్పులకు అవుతుందిలే ఇక.
ఇంత సింపుల్‌గా vankaya kura చేసేసిర్రు మీరిద్దరు.
చాలా సింపుల్.
చాలా సింపుల్, లేటెస్ట్గా మంచిగా టేస్ట్ వస్తుంది ఇక. పూరీలు అదిరిపోతుంది, పూరీలు అదే దగ్గర అయిపోతుంది.